కుటుంబాలు ఆధారపడి జీవిస్తున్నాయి మరి వ్యవసాయానికి ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే భూమి ఆ భూమికి సంబంధించినటువంటి హక్కులు కల్పించడంలో కొన్ని మందర సంవత్సరాల నుంచి ఈ భూమి కాళ్ళకు సంబంధించినటువంటి చరిత్ర ప్రారంభమైంది

ఈ చట్టాల యొక్క అన్నిటి యొక్క లక్ష్యం ఏంటంటే ఎవరైతే రైతులు ప్రధానంగా చేస్తే తను వ్యవసాయం చేసుకుని కష్టపడి దేశానికి ప్రజలందరికీ అన్న పెడుతున్నాడో అలాంటి రైతుకు భూమి ఇబ్బందులు లేకుండా ఉండడానికి ప్రభుత్వానికి కూడా ఆ మరి ఇప్పుడు తీసుకొచ్చినటువంటి భూభాగ చట్టానికి గతంలో ఉన్నటువంటి చట్టాలకు ప్రధానంగా ఉన్నటువంటి తీరాలు ఏంటి

రికార్డు ఎలా మార్పులు చేర్పు చేసుకున్నారన్నటువంటి దాన్ని ఎలా అధ్యయనం చేసి వైఎస్ ఆఫీసర్స్ ఆయన ఆస్తిలో పంపు చేసి వాటి అన్నింటిని కూడా ఆ ఆస్తుల్లో ఉన్నటువంటి మంచి పథకం అన్ని కూడా తీసుకొని ఈ చట్టాన్ని రూపొందించే జరిగింది వరకు భాగం చట్టాన్ని అదే విధంగా మనకి ఈ చట్టంలో ఘాపు తయారు చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో రైతుల సంభక్షణాటువై నాయకులతోటి మజాభద్రులతోటి వాళ్ళ యొక్క స్థలాలు సూచనలు తీసుకొని ఆ చట్టాల్లో

మెయిన్ కారణం ఏదైతే మనకి పాత చట్టంలో కొన్ని ఫార్మర్స్ ఇబ్బందులు పడుతున్నారో సో ఆ ఇబ్బందులు కలిగించడానికి అదే విధంగా ఏవైతే రైతులకి గ్రీవెన్సెస్ ఉన్నాయో అవన్నీ కొంత ఈజీగా రిజాల్వ్ కావాలనే ఉద్దేశంతో ఈ కొత్త ఆరువాద చట్టం అనేది తీసుకురావడం జరిగింది సో ఇప్పుడు ఈ చట్టంలో ముఖ్యంగా ఇప్పుడు ఏదైతే ప్రజలకు ఆన్లైన్ లో రైతులకి కొంత పూర్తి తప్పుగా నమోదైంది లేదు ఒక పాత పట్టా పాస్ పుస్తకాలు ఉన్నాయి కానీ ఇప్పుడు కొత్త పట్టా పాస్ పుస్తకాలు రాలేదు మాకు పాతగా అప్పుడు అసైన్మెంట్ అయ్యింది కానీ టోటల్ గా భూమి నమోదు కాలేదు కొంత పట్టాలను కూడా పిఓపి అంటే ప్రొఫిషన్ లో పడింది ట్రాన్సాక్షన్స్ జరగట్లేదు అనేది కొన్ని కంప్లైంట్స్ అనేది ప్రతి విలేజ్ లో కూడా ఉన్నాయి వాటిని రిజార్ట్ చేయాలి అనే ఉద్దేశంతో ఈ చట్టంలో సెక్షన్ లో మనకి ఆ ప్రొవిజన్ అనేది ఇవ్వడం జరిగింది దానితో ఒక సంవత్సర కాలం పాటు కూడా రైతులకు ఏమేమి ఇష్యూస్ ఉన్నాయో కూడా దానిని ఆన్లైన్ లో అప్లై చేసుకోవచ్చు అన్ని ఆన్లైన్ లో అప్లై చేయటంతో పాటు మనకి ఇప్పుడు వాళ్ళకి రాష్ట్రంలో ఒక నాలుగు జిల్లాల్లో కూడా ఒక నాలుగు మండలాల్లో నాలుగు మండలాల్లో మనకి సదస్సులు ప్రతి విలేజ్ లో కూడా రైతు సదస్సులు ఏర్పాటు చేస్తున్నాము సో ఈ మే మే నుంచి కూడా ప్రతి జిల్లాలో కూడా ఒక పైలట్ మండలంలో ఈ రైతు సదస్సులు అన్ని గ్రామాల్లో కూడా జరగడం జరుగుతుంది సో మన జిల్లాలో ఉన్న అన్ని మండలాలు అన్ని విలేజ్లో కూడా ఈ రైతు సదస్సులు గ్రామంలోనే కనెక్ట్ చేసి అక్కడ రైతులకి విలేజ్ లో ఏమేమి ఇష్యూ ఉన్నాయి సో వాళ్ళ భూమికి సంబంధించి కానీ పదార్థాల హక్కులకి సంబంధించిన గ్రీవెన్సెస్ అన్ని కూడా మనము అక్కడ కలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది అదేవిధంగా వారికి కల్పకోట ప్యానర్ కూడా డిస్పోజ్ చేయడం జరుగుతుంది సో మనకి కొత్త చట్టంలో ఏదైతే ప్రీవియస్ గా మనకి రెవెన్యూ కోర్ట్ ఉండేది అంటే ఆర్టీఓ ఆఫీస్ లో కానీ జాయింట్ కలెక్టర్ ఆఫీస్ లో రెవెన్యూ కోర్టు అనేది ఒక సిస్టం ఉండేది కానీ మనకి పాత చట్టం ప్రకారం కోర్టు అనేది ఎవరు చేశారు బట్ ఇప్పుడు కొత్త చట్టంలో ఎగైన్ ఆ రెవెన్యూ కోర్టు వ్యవస్థను పునరుద్ధరించడం జరిగింది అంటే మనకి తహసీల్దార్ లెవెల్ లో జరిగిన ఉద్దేశం ఏవైతే ఉన్నాయో

కేపిఎం చేసుకోవడం జరిగింది ఈ చట్టం ప్రకారంగా సాదా బయనామా కేసును కూడా క్రమబద్ధీకరించడానికి ప్రొవిజనల్ ఏంటి దీంట్లో ఇవ్వడం జరిగింది సో అదేవిధంగా ఎస్ఐన్ ట్రాన్స్ కూడా ఈ చట్టంలో సెక్షన్ ఎయిట్ అనేది పొందుపరచడం జరిగింది సో దానికి కూడా సంబంధించిన గైడెన్స్ వచ్చిన తర్వాత ఎస్ఐన్ ల్యాండ్స్ కూడా మనకి గవర్నమెంట్ ల్యాండ్స్ లో ఏదైతే ఉన్నాయో ఇచ్చిన గైడెన్స్ ప్రకారంగా అసైన్మెంట్ కమిటీస్ అదేవిధంగా అసైన్మెంట్

బరిష్ట ధేయంపుగా కాంట్రాక్ట్ ఫ్రమ్ నుండి 70 నిన్ బారో నంబర్ 5000 నంబర్ 5000 లోకి 2000 తో కపుడు వను. ఆ 2000 కన్నా రిజిస్ట్రేషన్ చేయమంటేసారి ఏం లేరు. మొత్తం 5000 అనుకుంటున్నా. దేనిక సార్జం మొత్తం నాడే చేస్తావా? మొత్తం రాయండి. ఏదైనా ప్రాక్టీస్ చేస్తావా? ఆ ప్రాక్టీస్ చేయండి. మరి ఎక్కడ ఎక్కడ కర్మ చేయాలి కర్మ போனதுக்கு போறதுக்கு லேட் விஸ்ட்ல டைம்ல விஸ்ட்ல லேட் ஐயா மலயே அந்த అది ఇమేజ్ ని కూడా వరదలే ఆ సైటంతా సారైగానన సారైగాకు చెవున్నయ భారతత్వం చెల్లాలన అపిని వర సారపైనవన రాజే హ్ ఉంటదిలేద సైటనన అస్స పోడలే పోడలేనవ సరేపు వచనయ్య గాని ఇక్కడ इसमें राय ना, निपुण राय ना, कहीं ना किसी को मानने के लिए इतने काले लोगों का भी, अगर नानी के साथ कोई भी निकाल, कहीं पता नहीं कौन सा लोगी, कहीं बुढ़ाला लड़के को भी ना, तो बात करने का पैडा, बुढ़ूंजी कारे नहीं चाहेंगे, ये कार मानने के लिए क्या करना, कहीं आप लोग कहाँ पड़ा, मैं से� लेकिन सरकार ने लगाया कि आत्महत्या नहीं करता। चिकित्सकों के प्रोजेक्ट के लिए लेकिन इस बारे में भी नहीं है कि इसके लिए लेकिन इस बारे